జోష్ణ మీ కన్న కూతురు కాదు అని గుండె పగిలే నిజాలను దశరథకి సుమిత్ర ముందు బయటపెట్టిన స్వామీజీ నిజంగానే స్వామీజీ ద్వారా దశరథ సుమిత్ర ఇద్దరూ కూడా నిజాలను తెలుసుకోబోతున్నారా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అందరూ కూడా దీప వాళ్ళ నాన్న ఆర్థికానికైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక పారిజాతం జ్యోత్స్నతో అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు కూడా ఎందుకు వచ్చావు జ్యోత్స్న? నువ్వు రావడం వల్ల ఈ అనామకుడి ఆర్థికానికి నేను కూడా రావాల్సి వచ్చింది. మనకి ఇక్కడ ఉండడం అవసరమంటావా అని పారిజాతం అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఇలా చెప్తూ ఉంటుంది, చూడు గ్రాని, నేను ఇక్కడికి ఏదో గొప్ప వస్తుందని రాలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మమ్మీ మనసు మారిపోతుందేమో అని నేను వీళ్ళతో మమ్మీకి ఎక్కడ దగ్గర అయిపోతారని వచ్చాను. ఆల్రెడీ డాడీ వీళ్ళకి దగ్గర అయిపోతున్నాడు, అలాగే తాత కూడా వీళ్ళకి ఫేవర్గానే మాట్లాడుతున్నాడు. ఎటొచ్చి మమ్మీ మాత్రమే కోపంగా ఉంది. ఒకవేళ మమ్మీ కూడా మారిపోయిందనుకో, అప్పుడు మళ్ళీ మనం మొదటి నుంచి నమ్మించుకుంటూ రావాలి. అందుకని నేను వచ్చాను. అంతేకాదు ఈ ఆర్థికాన్ని చెడగొట్టి దీపమొక్కల్లో ఏడుపు చూడ్డానికి వచ్చాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇంకా అక్కడికి దాసు అయితే వస్తాడు. ఇక దాసు అయితే దీప ఏడుపుని చూడ్డానికి నువ్వు ఇక్కడికి వచ్చావా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే దాసుని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇక షాక్ అయిపోతూ జ్యోత్స్న అంటూ ఉంటుంది, నువ్వా అని అంటూ ఉంటే అవును, ఏంటంటున్నావు? దీప కళ్ళల్లో నీళ్లు చూడాలా? దీప ఏడుస్తూ ఉంటే నువ్వు ఆనందపడుతూ ఉంటావా? అంటే ఇక్కడికి నువ్వు వాళ్ళు పిలిస్తే అభిమానంతో రాలేదు, దురుద్దేశంతోనే వచ్చావన్నమాట అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే ఇక పారిజాతం అయితే, ఏంట్రా నువ్వు ఎందుకు అలా మాట్లాడుతున్నావు? జ్యోత్స్న అలా అనలేదే అని అంటూ ఉంటుంది పారిజాతం. చాలమ్మా, ఇప్పటి వరకు కూడా నీ మాటలు నీ పెంపకంతో అసలు మానవత్వమే లేకుండా పెరిగింది నా కూతురు. కనీసం ఇప్పుడైనా కొంచెం మంచి బుద్ధులు నేర్పేలా ప్రయత్నించు. పెద్దదానివి, పదే పదే నా చేత చెప్పించుకుంటున్నావేంటి అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే మనం మంచి పని చేస్తే తిరిగి అది మనకి మంచే జరుగుతుంది. నువ్వు కూడా చూసావు కదా, జ్యోత్స్న విషయంలో నేను మంచి చేశానని నమ్మి శివన్నారాయణ గారు ఎప్పుడు కనీసం ఇంట్లో కూడా రానివ్వని ఆయన నన్ను పక్కన కూర్చోబెట్టుకొని భోజనం నాతో పాటు భోజనం చేశారు. అది నేను చేసిన మంచి మళ్ళీ నాకు మంచిగా తిరిగొచ్చింది. అలాగే మనం చేసిన పాపం కర్మలా మారి మన చుట్టూనే తిరుగుతుంది. మీరు అది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు మన టైమే నడుస్తుంది కదా, మన చుట్టూ డబ్బుంది కదా, మనం ఏదైనా చెయ్యొచ్చు అనుకోకూడదు. అలా అనుకుంటే మాత్రం చివరికి మనకి మిగిలేది ఆ కర్మ ఫలితమే అని దాసు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పారిజాతం అయితే, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను, నీ వేదాంతాలు నేను వినలేకపోతున్నాను అని పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పారిజాతం వెళ్ళిపోయిన తర్వాత నేను చెప్పాను నీకు, నాకు నేనుగా నువ్వు నా కూతురువని ఎవ్వరికీ చెప్పనని, కానీ దీపకి ఏమన్నా అన్యాయం జరిగినా, దీపకి నువ్వు ద్రోహం చెయ్యాలని చూసినా నేను నిజాన్ని బయట పెడతానని నీకు నేను ముందే వార్నింగ్ ఇచ్చాను. కానీ నువ్వు మాత్రం ఏం చేస్తున్నావో, ఎప్పటికప్పుడు దీపని ఏడిపించాలని, దీప జీవితాన్ని నాశనం చేయాలనే చూస్తున్నావు. గుర్తుపెట్టుకో, ఈరోజే దీపే మీ కూతురని మా అన్నయ్య వదినికి నేను నిజం చెప్పకుండా నిన్ను నువ్వు కాపాడుకో జ్యోత్స్న అని అంటూ వార్నింగ్ ఇస్తాడు దాసు అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఏమీ మాట్లాడలేకపోతుంది. ఛీ, ఇదేంటి ఈ దాసు కూడా ఇప్పుడు ఇక్కడికి రావాలా? ఇప్పుడు నేనేం చెయ్యాలనుకున్నా, దీప దేనికోసం బాధపడినా అదంతా నేనే చేశాననుకుంటాడు అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. తరువాత ఇక సుమిత్ర, దశరథ ఇద్దరూ కూడా అక్కడికి వచ్చి ఇక అన్నదానంలో వాళ్ళ వంతు సహాయం చేస్తూ ఉంటారు. అప్పుడే ఇక అన్నదానం చేస్తూ ఉంటుంది సుమిత్ర కూడా. Thanks అమ్మా, మా నాన్న వర్ధంతి రోజు నువ్వు కూడా అన్నదానం చేస్తున్నావు అని అంటూ ఉంటే, బ్రతుకున్న వాళ్ళు ఎలాగో మనుషుల్లా ప్రవర్తించడం లేదు, కనీసం చనిపోయిన వాళ్ళకి మనం గౌరవిస్తే బ్రతుకున్న వాళ్ళకైనా కొంచెం బుద్ధి వస్తుంది కదా. నీలాంటి కూతుర్ని కన్నాడు, కానీ ఆయన మాత్రం ముందే పోయాడు. ఒకవేళ నీవు ఆయన బ్రతుకుంటే నువ్వు చేసే దుర్మార్గాలు చూసి అతను ఎంత బాధపడేవాడో, అందుకే అతను చనిపోయి అదృష్టవంతుడయ్యాడు అంటూ సుమిత్ర అయితే దీపని మాటలతో బాధ పెడుతూ ఉంటుంది. అప్పుడే ఇక దాసు అయితే అక్కడికి వస్తాడు. వదినా, అసలు నువ్వేనా ఇలా మాట్లాడేది అని అంటూ ఉంటాడు దాసు అయితే. తప్పదు దాసు, కొన్ని విషయాల్లో మనం కొంచెం కఠినంగానే ఉండాలి అని అంటూ ఉంటే ఇంతలో ఇక దశరథ వచ్చి సుమిత్ర ఒకసారి ఇలా రా అని పిలుస్తూ ఉంటాడు. ఏంటండి అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర అయితే. ఏం లేదు సుమిత్ర, నీకొక విషయం చెప్పాలి, అక్కడ ఎవరో స్వామీజీ ఉన్నారు, వెళ్ళి కలుద్దాం రా అని అంటూ ఉంటాడు దశరథ. స్వామీజీని కలిసేదేంటి డాడీ, అయినా వాళ్ళు కావాలని డబ్బుల కోసం జనాలకి అబద్ధాలు చెప్తూ ఉంటారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక దశరథ అయితే, లేదమ్మా, అతన్ని చూస్తుంటే అలాంటి వాళ్ళ కనిపించడం లేదు, నువ్వు రా సుమిత్ర వెళ్దాం అని సుమిత్రని తీసుకొని దశరథ అయితే వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత ఇక అతన్ని చూసి దశరథ సుమిత్ర ఇద్దరు కూడా నమస్కారం చేస్తారు. అప్పుడే ఇక అంటూ ఉంటాడు, స్వామీజీ అయితే మీ కూతురు గురించి మీ ఇద్దరి మనసులో ఏదో తెలియని దిగులు ఉంది. ఆ దిగులు గురించి నన్ను అడగడానికి వచ్చారు కదా. కూతురు జీవితం భవిష్యత్తు ఎలా ఉంటుందో అని మీరు ఆందోళన పడుతున్నారు కదా అని అంటూ ఉంటాడు స్వామీజీ అయితే. అప్పుడే ఇక సుమిత్ర అయితే, అవును స్వామి, మీరు ఎంతో గొప్పవారు, మా మనసులో ఏముందో మీకు ఇట్టే తెలిసిపోయింది. మరి ఆ సమస్యకి పరిష్కారం కూడా మీరే చెప్పండి స్వామి అని అంటూ ఉంటే, మీది కానీ వస్తువు గురించి మీరెందుకమ్మా దిగులు పడుతున్నారు అని అంటూ ఉంటాడు స్వామీజీ అయితే. అది విని ఒక్కసారే ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి స్వామి మీరనేది, మాది కాని వస్తువు గురించి మేము దిగులు పడుతున్నామా, మాకేమీ అర్థం కాలేదు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. మీ జీవితంలో మీకు తెలియకుండానే ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన మీ జీవితంలో ఎంతో పెనుమార్పుని తీసుకురాబోతూ ఉంది. చూడమ్మా, నువ్వు అపార్థాల ఊహలో బ్రతుకుతున్నావు. ప్రతి మనిషిలోనూ నువ్వు ఎంతో గొప్ప వాళ్ళని చూసేదానివి. ప్రతి మనిషిని కూడా అర్థం చేసుకునే నువ్వు ఇప్పుడు మాత్రం చాలా మార్పు అయిపోయావు. నీకు చెప్పే మాటలు అలా నీ మనసుని, అలాగే జరుగుతున్న సంఘటనలు కూడా నీ మనసుని బండరాయిలా చేసేశాయి. కాబట్టి నువ్వు కూడా వాస్తవాల్ని గమనించు. నువ్వు అనుకున్నవి ఏవీ కూడా నిజాలు కాదు. త్వరలోనే నిజాలు బయటికి రాబోతున్నాయి. కానీ ఆ నిజాలు తెలిసిన రోజు మీ ఇద్దరు గుండెలు మాత్రం ఆగిపోయేంత పనవుతుంది. మీకు ఆ రహస్యం తెలిస్తే మీ జీవితం గురించి సంబంధించిన ఆ రహస్యం మీ జీవితంలోనే పెను మార్పులు తీసుకురాబోతుంది. అయిన వాళ్లే తాచుపాముల్లాగా మిమ్మల్ని కాటు వేశారు. ఆ విషాన్ని మీరు ఇప్పటి వరకు మోస్తూనే ఉన్నారు. ఏదో ఒక రోజు ఆ విషం బయటికి వస్తుంది. ఆ విషం బయటికి రావడానికి ఎన్నో రోజులు లేదు, ఏదో ఒక రోజు బయటికి వచ్చి తీరుతుంది అని అంటూ ఉంటాడు స్వామీజీ అయితే. మీరు చెప్పేది ఏమీ అర్థం కావడం లేదు స్వామీజీ అని అంటూ ఉంటే, కానీ మీ జీవితాల్ని మార్చడానికి మీకు దేవత అయితే మీ ఇంటికి రాబోతుంది. ఆ దేవతతో మీ ఇంట్లో పడ్డ చీకట్లన్నీ కూడా మాయమైపోతాయి. మీ జీవితంలో వెలుగు కూడా రాబోతోంది. త్వరలోనే మీకు నిజాలు తెలుస్తాయి. కళ్ళ ముందే ఆ దేవత తిరుగుతున్నా మీరు గుర్తించలేని పరిస్థితిలో ఉన్నారు. దానికి కారణం మీ చుట్టూ ఉన్న పరిస్థితులే. కానీ కొన్ని రోజుల్లో మీకు ఎదురుగా తిరుగుతున్న దేవత గురించి మీరు నిజాలు తెలుసుకోబోతున్నారు. కానీ మీరు అనుకున్నది అనుకున్నట్టే జరుగుతుంది. మీ మనసులకి ప్రశాంతత కలుగుతుంది. మీరు చేసిన మంచి పనులే మీ కూతురికి శ్రీరామ రక్ష.
అని అంటూ స్వామీజీ అయితే చెప్తాడు. ఇక ఆ మాట విని సుమిత్ర దశరథ ఇద్దరు కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. అప్పుడే ఇక సుమిత్రతో దశరథ అంటూ ఉంటాడు, మీది కాని వస్తువు గురించి మీరెందుకు తాపత్రయం పడుతున్నారని స్వామీజీ ఎందుకు చెప్తున్నారు అని అంటూ ఉంటాడు దశరథ. ఏమన్నారో దశరథ స్వామీజీ అని అడుగుతూ ఉంటుంది పారిజాతం వచ్చి. అప్పుడే ఇక జ్యోత్స్న కూడా వస్తుంది. మీది కాని వస్తువు గురించి మీరెందుకు బాధపడుతున్నారు అంటూ ఏవేవో చెప్పారో పిన్ని, అర్థం కాలేదు, కానీ మీ ముందే దేవత తిరుగుతుంది, మీరు గుర్తించలేకపోతున్నారు. త్వరలోనే ఆ దేవతని గుర్తిస్తారు, మీ జీవితంలో ఆరిపోయిన వెలుగులు మళ్ళీ వస్తాయి అని చెప్పారు అని దశరథ అనడంతో జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో దీపే తన కన్న కూతురు అని సుమిత్ర దశరథ తెలుసుకోబోతున్నారా అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.